వారి పరిశుద్ధ ఘనమైన నామములో మీ అందరికీ శుభము కలుగునుగాక. దేవుడు ప్రేమండి, మనమందరము ఇలా కలుసుకునే భాగ్యం ఇచ్చాడు. ప్రతిరోజు అన్నదమ్ములు అక్క చెల్లెలు కలుస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఈ మందిరములో మాత్రం కలుసుకునే అవకాశం దేవుడిచ్చాడు. అన్నదమ్ములుగా అక్క చెల్లెలుగా దేవుడిచ్చిన యొక్క మంచి అవకాశం మీరును వినియోగించుకుంటూ ఉన్నారు. ఇది బాధ అనుకోకుండా, భారం అనుకోకుండా, ఇది నా బాధ్యత అని వచ్చారు. మీకు అందరికీ వందనాలు, శుభములు. ప్రతిరోజు వేకువ జామున రావటం అనేది గొప్ప దీవెన, అది ఆశీర్వాదం. ఆయా భక్తుల్లో ఉన్నవారు కూడా ఎక్కువగా ఉదయాన్నే ప్రార్థిస్తారు. మీరు గమనించండి, అన్ని మతాల వారు ఇంచుమించు ఉదయాన్నే ఆరాధిస్తారు. ఉదయాన్నే వారి వారి యొక్క దేవాలయాలకు, వారి యొక్క మసీదులకు, వారి వారి చర్చిలకు వెళ్తారు. అది మంచిది, ఆరోగ్యానికి మంచిది. ఉదయాన్నే లేచి భక్తిలోకి ఉండటం మంచిది. మంచిది చేసినప్పుడు మనం దాన్ని గౌరవించాలి. సత్యం తెలుసుకున్నప్పుడు వారు సర్వోన్నతుడైన దేవుణ్ణి ఆరాధిస్తారు. నేను చెప్పాలనుకున్న మాట, దేవుడు ఈరోజు చెప్తున్న మాట, ఈ భూమి మీద సమస్తము భారముగానే ఉంటుంది. ఈ భూమి మీద సమస్తమును భారంగానే ఉంటుంది. కానీ ఆ భారం మన మీద తీసివేయాలని దేవుడు ఆశిస్తాడు, ఆలోచిస్తాడు. దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఎలా వినియోగించుకోవాలి అంటే ఆయనకి ఇష్టడుగా ఉండటమే ఆయన వినియోగించుకోవటం, దేవుణ్ణి మనం వినియోగించుకోవటం. బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట కీర్తనకారుడు రాస్తూ ఇరవై రెండవ అధ్యాయం ఆ ఎనిమిదవ వచనాన్ని గమనిస్తారు. యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టడు కదా, ఆయన దానిని తప్పించునేమో అని ఇక్కడ రాయబడింది. ఆయనకి ఇష్టడు కదా, దేవుడికి ఇష్టడుగా ఉంటే తప్పిస్తాడు, భారం తగ్గిస్తాడు, భారం లేకుండా చేస్తాడు. అందుకే మనము ప్రతిరోజు కూడా మన సమస్త భారాన్ని, బరువును ఆయన చేతికి అప్పగించి ప్రయాణం మొదలుపెట్టాలి.
మనము స్వయంగా ఏదైనా చేద్దామని అనుకుంటే మనం చేయలేం. మనం స్వయంగా ఏదో చేద్దామనుకుంటే మనం ముందుకు వెళ్ళలేం. ఆయన మీద మనం ఆనుకోవటం నేర్చుకోవాలి. దేవుడి మీద ఆనుకోవటం నేర్చుకోవాలి. మన భారము చాలా కష్టంగా ఉంటుంది, జీవితం అనే భారం. ఈ ఈ లోకమనే సముద్రంలో ఈదటం చాలా కష్టం, బాధ, భారం. అయినా దేవుడి మీద అది మోపటం నేర్చుకున్నవాడు తేలికైపోతాడు. బైబిల్ అంటది, యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ మాట ఇలా అంటూ ఉంది, యెహోవా నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకునను, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయుడు అని ఇక్కడ దేవుడి వాక్యము మాట్లాడుతుంది. ఉదయకాల సమయమున దేవుడు చెప్తున్న మాట, నీ యొక్క భారము దేవుడి మీద మోపితే నిన్ను ఆదుకుంటాడు ఆయన. నువ్వు ఆయన మీద మోపితే ఆయన నువ్వు నీతిమంతుడిగా ఉండటం చూస్తే నిన్ను ఆయన కదలనీయకుండా నీ భక్తిలోను నీ స్థిర జీవితాన్ని ఇస్తాడు. అందుకే మనము మన భారము దేవుడి మీద మోపాలి. ఎవరెవరి మీద మనము ఆధారపడిపోతున్నప్పుడు, వారు ఏదో కాస్త ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ భారం ఏమవుతుంది, తేలికవుతుంది అనుకున్నది ఎక్కువైపోతుంది. మా అమ్మ చూస్తుంది, మా నాన్న చూస్తాడు, భర్త చూస్తాడు, భార్య చూస్తుంది, బిడ్డలు చూస్తారు, అన్నదమ్ములు చూస్తారు, అక్క చెల్లెలు చూస్తారు, స్నేహితులు చూస్తారు అని అనుకుని మనం వెళ్ళిపోతాం. మన భారం వాళ్ళు చూస్తారులేండి, మా పిల్లల బాధ్యత మా అమ్మ వాళ్ళదేనండి అంటూ ఉంటారు అప్పుడప్పుడు. కానీ సడన్గా అది ఏదైనా జరగరాని జరిగినప్పుడు ఆ భారం ఏమవుద్ది, అధిక భారంగా మారిపోద్ది. అంటే మీరు మోయలేనంత భారం అయిపోతుంది. మనం అందుకే మనం భారము ఎవరి మీద వేసి బ్రతికే కన్నా సృష్టికర్త అయిన దేవుడి మీద వేసి బ్రతకగలిగితే అది మనకు తేలికగా ప్రతిరోజు కూడా ఆయన మారుస్తాడు. బైబిల్ అంటది ఒక అద్భుతమైన మాట, దేవుని వాక్యం అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ మాటను మనం గమనిస్తాం. ప్రభువు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. అనుదినం ప్రతిరోజు కూడా నా భారాన్ని ఎవరు మోస్తారంటే దేవుడే. అందుకే అనుదినము మందిరానికి రావాలనేది ఉద్దేశం. అనుదినము వచ్చి ఆయనకి మన భారం మన భారం ఆయన మీద పెట్టి మనం వెళ్ళిపోవాలి.
మన శ్రమ ఆయన మీద పెట్టి వెళ్ళిపోవాలి, మన యొక్క నింద ఆయన మీద పెట్టి వెళ్ళిపోవాలి, మన బాధ్యతలన్నీ ఆయన మీద పెట్టి వెళ్ళిపోవాలి ప్రతిరోజు. అప్పుడు ఈ లోకమైన సముద్రంలో చక్కగా ఈదగలం. లేకపోతే పైన భారం కిందనేమో ఈదటం చాలా కష్టమవుతుంది. పైన బా బరువు పెట్టి ఈద ఈదాలంటే చాలా కష్టం కదా. సింగల్గా ఈదడమే కష్టం, సముద్రంలో కానీ చెరువులో కానీ సింగల్గా ఈదగలమేమో కానీ పైన ఒక పెద్ద భారం పెట్టి కొన్న బరువు పెట్టి ఈదడం చాలా కష్టం. అప్పుడప్పుడు మనం చూస్తాము, సముద్రంలో పడిపోయిన వాళ్ళు, నూతుల్లో పడిపోయిన వాళ్ళు, కాలువల్లో పడిపోయిన వాళ్ళు, చెరువుల్లో పడిపోయిన వాళ్ళు, ఒకళ్ళు రక్షించబోయి ఇద్దరు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు. అంటే వారు బా ఒకళ్ళ భారమే మోసుకోలేరు, ఇంకొకరు ఒడ్డుకి చేద్దాం అనుకుని వెళ్తారు, వెనక లాగిస్తే అందులో ఇద్దరు మునిగిపోతారు. అందుకే నేనేమంటానంటే, ఈ లోక సముద్రములో ఏదాలంటే లోకరక్షకుడైన యేసుక్రీస్తు మీద మన భారము పెట్టి అప్పుడు తేలిగ్గా మనము ఈదగలం, ఒడ్డుకు చేరగలం. దేవుడు ఈరోజు చెప్తున్న మాట, మీరు అనుదినము ఏం చేయాలి? ఆయన మందిర గడపను తొక్కి మీ కష్టాలు మీ బాధలు ఆయన మీద పెట్టి ఈ లోకమనే లోకమనే సముద్రంలో మీరు అడుగు పెడితే మీరు తేలిగ్గా ఈది ఒడ్డుకు చేరుతారు. లేకపోతే ప్రతిరోజు కూడా దుఃఖమే, నిరాశే, నిందలే, అవమానాలే, భరించలేని పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉన్నాం. ఈరోజు ఈ వార్త వింటున్న వారులారా, మీరు దేవుడి మీద ఆధారపడండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీ భారాన్ని ఆయన మీద మోపండి. సాయంత్రము కూడా వాక్యం ఉంటుంది, ఇంచుమించు ఇదే వాక్యం కాస్త లోపలికి వెళ్ళి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరూ రండి. సాయంత్రము ఆరున్నరకే ఆరాధన ప్రారంభమవుతుంది. మీరు ఆరున్నర గంటలకి ఇక్కడికి రాగలిగితే పాటలు పాడుకోవచ్చు, చక్కగా ప్రార్థించుకోవచ్చు. ఈ మందిరము సకల జనులకు ప్రార్థనా మందిరం. దీనికి డినామినేషన్ లేవు. ఆ డినామినేషను, ఈ డినామినేషను, ఆ చర్చోలు ఈ చర్చోలు అనే తేడా లేదు. ఈ మందిరములు సకల జనులకి ఇది ప్రార్థనా మందిరం. ఈ మందిరములో మనం ఆరాధించి ప్రార్థించి ఆయనతో నిలబడితే మనకున్న భారమంతా ఆయన తొలగిస్తాడు, ఆయన మోస్తాడు, నీకు తేలికగా చేస్తాడు, నీ కుటుంబాన్ని తేలికగా చేస్తాడు. ఆయన కృప నిత్యముండునుగాక. ఆయన సన్నిధి మనకు తోడుగా వచ్చునుగాక. మన భారం ఆయన తొలగించి మనకి సమయముకే సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్.